ధనస్సు రాశి జాతకులకి గోచార రీత్యా ధనయోగాలు సిద్ధించాలి అంటే ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి స్వగృహయోగ లాభాలు కలగాలంటే అంటే ఏ రకంగా పరిష్కారాలు చేసుకోవాలో తెలుసుకుందాం ఎప్పుడు స్వగృహయోగం సిద్ధిస్తుంది అసలు ఏ గ్రహం కారణాలు అవుతాయి అనేది కారకత్వం అంతా కూడా గోచార చక్రవశాత్తు మరి చెప్పడం జరుగుతుంది జన్మజాతకంలో ప్రధానంగా చూసుకోవాల్సింది ఏంటంటే లగ్నాన్ని ప్రామాణికంగా తీసుకోవాలి లగ్నం తెలిసి ఉంటే కనుక లగ్నాన్ని చూసుకోండి ధనుస్సు రాశి ధనుస్సు లగ్నం జాతకులు ప్రధానంగా మీకంతా కూడా చతుర్థ నవమ స్థానాలు ఏకంగా ఏకంగా మంచిగా అనుకూలంగా ఉండాలి చతుర్థ నవమ స్థానాల్లో మంచి గ్రహాలు ఉండాలి మరియు చతుర్థ నవమాధిపతులు కూడా యోగరంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు యోగరంగా ఉండడం వల్ల మార్తమూర్తంగా మీకంతా కూడా భూసంబంధాలు రావడానికి భూ భూమి అంతా కూడా లాభాలు గణించడానికి అంటే పూర్వీకుల నుంచి భూమి అంతా కూడా సిద్ధించడానికి యోకరంగా ఉంటుంది మరియు ఇక్కడ ధనసు రాశికి చతుర్థ స్థానం అంతా కూడా మీనరాశి అవుతుంది మీనరాశి బృహస్పతి యొక్క రంగా ఉండాలి అంగారకుడు యోకరంగా ఉండాలి శుక్రుడు యొక్క రంగా ఉండాలి ఇక్కడ అంతా కూడా చంద్ర భగవానుడు యొక్క రంగా ఉండాలి తద్వారా చంద్రభగవానుడు యొక్క రంగం ఉంటే స్థానం అవుతుంది అష్టమ స్థానాధిపతి చంద్ర భగవానుడు ఆకస్మికంగా ధనయోగాన్ని ఇచ్చే విధంగా మారుతూ ఉంటాడు అష్టమ స్థానంలో బృహస్పతి మార్పు స్థానంలో మార్పు కూడా అఖండమైన లాభాలు గణించడానికి రాష్ట్ర అధిపతి స్థానంలో సంచారం జరిగినప్పుడు అఖండమైన లాభాలు గణించడానికి ఆర్థికంగా రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృశ్య యోగం కలిసి రావడానికి అష్టైశ్వర్యోగం తీర్చించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా శని భగవానుడు అంతా కూడా చూసుకుంటే గోచార రీత్యా మీనరాశిలో సంచారం చేయడం రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం బుధ తోటి తులారాశిలో అంతా కూడా సూర్య భగవానుడు సంచారం చేయడం ప్రధానంగా అంగారకుడంతా కూడా తులారాశిలో సంచారం చేయడం బుధుడంతా కూడా తులారాశిలో సంచారం చేయడం కేతు అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం మరియు శుక్రుడంతా కూడా యోగకారకుడీ శుక్రుడంతా కూడా నీకంతా కూడా చూసుకుంటే యోగ భాగ్యానికి అధిపతి అవుతాడు నీచస్థానంలో సంచారం చేస్తున్నారు స్వల్పంగా ఇక్కడ శుక్రుడు తప్ప మిగతా గ్రహాలు కొంచెం మీకు అనుకూలంగా ఉన్నాయి ఇక్కడ శనీశ్వరుడు ఒక దృష్టి అంతా కూడా దశమ దృష్టి రాశి మీద పడుతుంది ఇది ఒకటి స్వల్పంగా దోషంగా చెప్పడం జరుగుతుంది మీకు ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది జన్మజాతకం ప్రకారంగా మీరు అంతా కూడా చూసుకొని పరిశీలన చేసుకొని పరిహారం చేసుకోవడం వల్ల అతిశీఘ్రంగా స్వగృహయోగం అంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చెప్ప హోమాది కార్యక్రమాలు బృహస్పతికి శనీశ్వరుడికి రాహువుకి అంగారకుడికి మరియు ఇక్కడ శుక్ర భగవానుడికి జప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల యోగం సిద్ధిస్తుంది అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆస్కారం అంటుంది అయిన సూర్య భగవానుడు కూడా నీచ స్థానంలో సంచారం జరుగుతుంది కావున ఓం సూర్యాయ నమ అర్క ఆయనమా మెత్త ఆయనమా బాణమైనమా పూషాయనమ ప్రచండ తీర్థనమా ఆరోగ్యకర్తీ నేన సర్వలోక పితామహ అయినమా సర్వశత్రు వినాశకరాయ నమ సవిత్ర సూర్య నారాయణ స్వామిని నమో నమ అనే నామాన్ని ప్రతినించం కూడా జపాన్ని ఆచరించుకోవాలి ఓం మాత్ర ఓం నమః నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవాలి ప్రతినించం కూడా మార్తాండాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రతినించం కూడా సుబ్రహ్మణ్య స్వామి చరిత్రని పారణం చేసుకోవడం మరియు మేధా దక్షిణమూర్తి జప హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయ శాంతి హుమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం దత్తాత్రేయాయ స్మరణ మాత్రమే సంతుష్టాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల యోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధిస్తాయి అఖండమైన అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది మణిదీపేశ్వరి వర్ణన ప్రతినించం కూడా పారాయణం చేసుకోవాలి ప్రవచనం లాగా చదువుకుంటూ ఉండాలి ప్రతినించం కూడా మరది మణదీపేశ్వరి యొక్క చరిత్రని లాగా చదువుతూ ఉండడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా మీరు అఖండమైన లాభాలు సిద్ధించడానికి ప్రతినించం కూడా మీకు అమ్మవారి ఆరాధన విశేషంగా చేసుకుంటూ ఉండాలి ప్రతినించం కూడా ఈ అమ్మవారి దైవల్ల మీకంతా కూడా మణదీపేశ్వరి వర్ణాలు చదువుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మీకంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఓం హ్రీం మణదీపేశ్వరి ఏ నమ ఓం హ్రీం మణదీపేశ్వరి ఏ నమ ఓం హ్రీం మణిదీపేశ్వరి ఏ నమ అనే నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది మీకు అఖండమైన లాభాలు సిద్ధించడానికి ఆర్థిక రుణ బాధల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అదృష్ట యోగం వల్ల స్వగృహయోగా సిద్ధిస్తుంది ఆర్థిక బాధల నుంచి బయటపడతారు అఖండమైన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది మణదీపేశ్వరి చరిత్రని పాలన చేసుకోవాలి కడ్గమాల స్తోత్రాన్ని ప్రతినించ కూడా చదువుకోవడం మహాలక్ష్మి సహస్రనామాలు ప్రతిరోజు కూడా మూడు సార్లు పాడడం చేసుకోవడం అనేది అసలుచ యోగానికి కారణమవుతుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క కూష్మాండ దానం చేసుకోవాలి శుక్రవారం రోజున మంగళవారం రోజున బృహస్పతి ప్రీతికరంగా కూడా చేసుకుంటూ ఉండాలి శనగలు గొబ్బర్లు ఈ యొక్క అలసందలు మరియు ఈ యొక్క గోధుమలంతా కూడా గోమాతకు ప్రీతికరంగా నానబెట్టినంతా కూడా ఈ యొక్క గోమాతకు అంతా కూడా సమర్పిస్తుండడం ఉలవలు కూడా సమర్పిస్తుండడం సెసర్లు కూడా సమర్పిస్తుండడం వల్ల నానబెట్నీ కూడా గోమాతకు సమర్పిస్తుండడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి మీకు అంతా కూడా బృహస్పతి మార్పు ఇక్కడ శుక్రుడి యొక్క మార్పు అంతా కూడా అనుకూలత కలుగుతుంది శుక్రుడు అనుకూలంగా ఉండాలి బృహస్పతి ఉచస్థానంలో సంచారం అనుకూలంగా ఉంది అంగార కూడా రాశి మారిన తర్వాత కూడా మీకు అనుకూలత పెరుగుతుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది విపరీతంగా ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది చతుర్థ నవమాధిపతి దశమాధిపతి యొక్క రంగం ఉన్నప్పుడు మీకంతా కూడా ధనయోగం స్థితిస్తుంది అదృష్టయోగం వల్ల గృహయోగం స్థితించడానికి ఆస్కారం ఉంటుంది వారాహి దేవి శాంతి హోమాది కార్యక్రమాలు ఈ యొక్క మరి ఇక్కడ చూసుకుంటే కడ్గమాల స్తోత్రంతో ప్రతినిత్యం కూడా కుంకుమార్చన చేసుకోవడం అదృష్ట యోగానికి కారణమవుతుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా శ్రీ సుక్త విధంగా మూలమంత సంఘటితంగా మీకు అంతా కూడా చెప్ప హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం మాతంగేశ్వరి ప్రీతికరంగా ప్రధానంగా యజ్ఞాది యజ్ఞాధికారులు విశేషమైన ద్రవ్యంతో హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధి గృహయోగాలు సిద్ధించాలి అని చెప్పేసి అంటే ప్రధానంగా అంగారకుడు యోగరంగా ఉండాలి బృహస్పతి యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు రంగా ఉండాలి మరియు దశమాధిపతి యొక్క రంగా ఉండాలి లగ్న చక్రవశాత్తు ప్రధానంగా చూసుకోవాలి లగ్నం తెలియకపోతే రాశి చూసుకొని పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది అన్నమాట మేషాది ద్వాదశ వాళ్ళు ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం ప్రధానంగా మణదీపేశ్వరి వర్ణనను అంతా కూడా చదువుకోవడం ఓం హ్రీం మణదీపేశ్వరియే నమ నామాన్ని జపాన్ని ఆచరించుకోవడం వల్ల అదృష్ట యోగం కలిగి వస్తుంది శీఘ్రంగా అమ్మవారి దైవల్ల మీకంతా కూడా స్వగృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే అంగారకుడి చరిత్రనంతా అంతా కూడా పారాయణం చేసుకోవడం కూడా అదృష్ట యోగం కలిసి వస్తుంది ప్రధానంగా దత్తాత్రేయ చరిత్రనంతా అంతా కూడా పారాయణం చేసుకోవడం వల్ల గురుకటాక్షం వల్ల మీకంతా కూడా యోకరంగా ఉంటుంది అంగారకుడు బృహస్పతి శుక్రుడంతా కూడా యోకరంగా ఉండాలి శుక్రుడంతా కూడా చూసుకుంటే భోగభాగ్యానికి కారణమవుతాడు రాజ్యయోగానికి కారణమవుతాడు విలాసవంతమైన జీవితానికి కారణమవుతాడు ప్రధానంగా ఈ స్థానాలంతా కూడా మంచిగా ఉండాలి ప్రధానంగా ధనకారకుడైనా యొక్క ఉండాలి ప్రధానంగా ద్వాదశ స్థానం కూడా కొంతమంది చూస్తూ ఉంటారు జాతక ద్వాదశ స్థానం ఏమైనా చెప్తుంది భోగభాగ్యమైన సుఖవంతమైన జీవితం గురించి ఈ యొక్క రాజ్య సంపదల గురించి విలాసవంతమైన జీవితం గురించి రిచ్ లైఫ్ గురించి చెప్తూ ఉంటుంది అన్నమాట ద్వాదశ స్థానాల్లో కూడా మీకు ఖర్చుల గురించి చెప్తూనే విపరీత రాజయోగానికి గురించి కూడా చెప్తూ ఉంటుంది ఈ స్థానాల్లో కనుక మంచి గ్రహాలు జన్మ జన్మజాతకంలో కనుక గోచారీత్య కూడా ఆ గ్రహాలు కూడా అనుకూలత ఉండాలి దశానాథుడు అనుకూలత ఉండాలి ఏ మహాదశ నడుస్తుంది ఆ దశలో అంతర్దశ ఏ నడుస్తుంది విదశలో నడుస్తుంది ఆ దశనాథుడు అంతా కూడా ఈ స్థానాలకి సంబంధించే ఉండాలన్నమాట ఇదొకటే కాకుండా జన్మజాతకంలోనే కాకుండా హస్త సాముద్రికంలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది హస్త సామద్రికంలో కూడా ధనయోగాలు ఏ రకంగా ఉన్నాయి ఏ గ్రహాల యొక్క మీకు ఒక ఈ యొక్క ఈ యొక్క ఉన్నాయి మీకు అంతా కూడా ఆ హస్త సామెత్రికల్లో కూడా మనకు తెలుస్తుంది అనమాట జాతకం అనేది కాకుండా హస్త సామెత్రికల్లో కూడా కంపరిశ్రమ చేసుకోవాల్సి ఉంటుంది హస్త సామెత్రికల్లో కూడా గ్రహాల యొక్క స్థితిగతి ఈ రకంగా ఉంది అదృష్టి యొక్క కలిసి రావడానికి ఈ రకంగా వస్తుంది ప్రతినిత్యం కూడా మీరు చూసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మెరుక్కోవడానికి ఇటువంటి పరిష్కారాలు ఆశించాలి శీఘ్రంగా తీరనే కలగా ఉండే స్వగు యోగం సొంత ఇంటి కళ అంతా కూడా నెరవేరడానికి ఏం పరిష్కారం చేసుకోవాలి అని జన్మజాతకాన్ని చూపించుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల అక్కడ లాభాలు సేదించడానికి ఆస్కారం ఉంటుంది మీ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా రావి చెట్టునంతా కూడా నాటడం ఆ దేవాలయ ప్రాంగణంలో ప్రతినిత్యం కూడా ఆ చెట్టు అంతా కూడా పెంచి పోషించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది దేవాలయంలో ఉండే పూజారి గారి అనుమతి తీసుకోవాలి కమిటీ వాళ్ళ అనుమతి తీసుకోవాలి అక్కడ దేవాలయంలో ఈ యొక్క వృక్షాన్ని నాటవచ్చా అని చెప్పేసి అడిగి దాన్ని మీ దగ్గరలో ఉండే దేవాలయంలో ఏ దేవాలయమైనా పర్లేదు రావి చెట్టును అంతా కూడా నాటడానికి వేప చెట్టును నాటడానికి మరియు ఇక్కడ శమీ వృక్షాన్ని నాటడానికి ప్రయత్నం చేస్తూ ఉండాలి ఈ వృక్షాలంతా కూడా దేవతా వృక్షాలు దేవతా వృక్షాలు నాటడం వల్ల అదృష్టి యొక్క కలిసి వస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఈ దేవతా వృక్షాలకు ప్రతినిత్యం కూడా పూజ చేస్తూ ఉంటారు మీకంతా కూడా అఖండ లాభాలు సిద్ధించడానికి ఆకస్మిక ధన లాభం కలగడానికి అదృష్టి యొక్క కలసానికి ప్రధానంగా వంశాభివృద్ధి శీఘ్రంగా కలగడానికి సంతాన యోగం సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినితం కూడా భూవరాహ స్వామి చరిత్రని పారాయణం చేసుకోవాలి మణదీపేశ్వరి వర్ణనంతా కూడా పారాయణం చేసుకోవడం ఓం హ్రీం మణదీపేశ్వరియే నమ ఓం హరిం మణదీపేశ్వరియే నమ నమాని జపాన్ని ఆచరించుకోవడం అదృశ్య యోగానికి కలిసి వస్తుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ఈ పరిష్కారాన్ని ఆచరించండి మీకంతా కూడా ఆకస్మిక్ ధనలాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే చతుర్థ పంచమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థ నవమాధిపతులు దశమాధిపతులు యొక్క రంగా ఉండాలి చతుర్థంలో కానీ నవమంలో కానీ పాపగ్రహాలు ఉండకూడదు ఇటువంటి పరిష్కారం అంతా కూడా చూసుకోవాలి శ్రీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా జ్యోతిష పండితులతోటి విశ్లేషణ చేసుకొని తగ్గు పరిష్కారం చేసుకోవడం వల్ల జప హోమాది కార్యక్రమాలు దాన హోమాది కార్యక్రమాలు తంత్రము మంత్రము యంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చూపించడం జరుగుతుంది అదృష్టి యొక్క కలిసి వస్తుంది ప్రధానంగా సంబంధమైన లాభ నష్టాలు కానీ ఏమైనా జరుగుతున్నా ఆర్థిక సమస్యలు ఉన్నా కోర్టు కేసులు కానీ ఉన్నా కానీ దానికంతా కూడా ఈ యొక్క చెప్ప హోమాది కార్యక్రమాలతోటి విశ్లేషణ చేసి పరిష్కారం చెప్పడం జరుగుతుంది ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి మరదీపేశ్వరి వర్ణన ఈ యొక్క దేవి భాగత్వం చరిత్ర పారాయణం చేసుకోవడం వల్ల కష్టాల నుంచి బయటపడుతూ ఉంటారు మరదీపేశ్వరి వర్ణన అంతా కూడా ప్రవచనాలు లాగా ఉంటాయి ప్రవచనాలంతా కూడా వినడం వల్ల మీకు అదృష్టి యొక్క కలిసి వస్తుంది మనదీపేశ్వరి భువనేశ్వరి రూపంలో ఏ రకంగా స్థిర నివాసంగా ఉంటుంది మీకంతా కూడా ఏ దేవతలంతా కూడా మనదీపేశ్వరి యొక్క పీఠంలో అంతా కూడా ఉంటారు మీకంతా కూడా వర్ణ చదువుకోవడం వల్ల ఆకస్మిక లాభం ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం పరమేశ్వరుడు ఆరాధన విశేషంగా తీసుకోవడం వల్ల చెరుకు రసంతో పరమేశుడు యొక్క అభిషేక హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం చరుగ్రసంతో మరియు ద్రాక్షరసంతో దానిమ రసంతో అభిషేకాది కార్యక్రమాలు ప్రమేశ్వడికి అంతా కూడా ప్రదోషకాలంలో చేసుకోవడం వల్ల గృహయోగం సిద్ధిస్తుంది అదృశ్య యోగం కలిసి వస్తుంది ఆవు పాలతో చేసిన పరిగణనం తోటి హోమాది కార్యక్రమాలు శ్రీ సూక్త విధానంగా చేసుకోవడం వల్ల శీక్రంగా గృహయోగం సిద్ధిస్తుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది ప్రతినిత్యం కూడా మంగళవారం గురువారం శుక్రవారం రోజున మహాలక్ష్మీదేవి ఆరాధన చేయడం కడ్గమాల స్తోత్ర పట్టణం చేసుకోవడం మరియు ఆవుపాల చేసిన బెల్లం పర్వణాన్ని నివేదన చేయడం వల్ల గృహయోగం తెస్తుంది అదృష్టమైన గురు కటాక్షం లభిస్తుంది మీకంతా కూడా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరలక్ష్మి స్థిరంగా స్థిర నివాసంగా ఉంటుంది మహాలక్ష్మి స్థిరనివాసంగా ఉండడానికి పరిష్కారం అంతా కూడా యొక్క ఉంటుంది తామర పూలతోటి మల్ల పూలతోటి తులసిం తోటి ఈ యొక్క మహాలక్ష్మి ఆరాధన అంతా కూడా విశేషంగా చేసుకుంటూ ఉండాలి అఖండమైన లక్ష్మీ కటాక్షం లభిస్తూ ఉంటుంది శ్రీమాత్రేయమ